ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా టీ పార్క్ ఈ పేరిట నూతన కేఫ్ను ప్రారంభించిన నిర్వాహకులు. నూతనంగా ఏర్పాటు చేసిన ఈ టీ పార్క్ నిర్వాహకులు భాష పిలుపు మేరకు ఆత్మకూరు ఎస్ఐ జిలాని నేడు టీ పార్కును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం అక్కడే టీని సేకరి సేవించి రుచికరంగా ఉందని, ఇక్కడికి వచ్చే ఖాతాదారులకు మంచి రుచితో నాణ్యతతో టీని అందించాలని ఎస్ఐ జిలాని నిర్వాహకులు భాషను అభినందిస్తూ సూచన చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలుపుతూ సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మున్సిపల్ వైస్ చైర్మన్ సంధాని, పట్టణ వార్డు కౌన్సిలర్లు, రాజకీయ ప్రముఖులు, స్థానికులు హాజరయ్యారు. ఆత్మకూరు పట్టణ ప్రజలకు రుచికరమైన టీని అందించేందుకు తాము ప్రారంభించిన ఈ టీ పార్కుకు పట్టణ ప్రజలు విచ్చేసి తమ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరారు. ఇక్కడ టీ సేవించిన పలువురు టీ బాగుందని తెలపడం విశేషం.
ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ పక్కనే ఎదురుగా ఆపోజిట్లో టీ పాయింట్ పెట్టాను. చాలా సూపర్గా స్పెషల్గా ఉంది టీ. మేము ఇక్కడ టీ తాగలా, మరి ఉదయగిరి వాళ్ళు వచ్చి పెట్టినంట ఇక్కడ. చాలా సూపర్గా ఉంది టీ మటుకు స్పెషల్. ఏ ఐటమ్ అయినా కూడా స్పెషల్గా ఉన్నాయి, చాలా సూపర్గా ఉంది.